ప్రభుత్వంలో 220 కోట్లు సిల్ట్ తీశారు. మన ప్రభుత్వంలో కూడా 34 కోట్లతో 34 లక్షలతో సిల్ట్ తీసినా కూడా అది టేలాండ్కు పోవడం లేదు. దయచేసి దీన్ని అర్థం చేసుకొని దీనికి ప్రతిపాదనలు మరి గతంలో గ్యాబాయకట్టు 3 నియోజకవర్గాలు, మా సీతక్క నియోజకవర్గానికి 10,000, అదేవిధంగా మంత్రి నియోజకవర్గానికి 1000 ఎకరాలు, భూపాలపల్లికి 25 ఎకరాలు గ్యాబాయకట్టుకు మంజూరిస్తే 35,000 ఎకరాలు సాగులోకి వస్తుంది. అదేవిధంగా వీటిని DBM 38 కానీ తుపాకుల అదైతే మన చెక్ డ్యామ్ బోర్నపల్లి దగ్గర కడితే పంటలు ఎండిపోకుండా మరి నీరంతది దాని ద్వారా మీ ద్వారా.
సీతక్క గారు, Please please please.
Satyanna చెప్పిన విషయాలు నోట్ చేసుకోవడం జరిగింది అధ్యక్ష.
అరికెపూడి గాంధీ గారు.
శేర్లింగంపల్లి కాన్స్టిట్యున్సీ దేశంలోనే ఒక పెద్ద కాన్స్టిట్యున్సీ అధ్యక్ష. బాంబేకి హైవే పక్కన ఒక భాగం, రెండో పక్క ఒక భాగం అధ్యక్ష. గత ప్రభుత్వంలో ఒక భాగంలోనే ఎక్కువగా అభివృద్ధి జరుగుతోంది అధ్యక్ష. ముఖ్యమంత్రి గారు కూడా రాగానే ఈ ప్రాంతంలోనే 1605 కోట్లు అభివృద్ధికి ఇచ్చారు అధ్యక్ష.